వీవర్ దగ్గర తెచ్చుకొని నేసుకోవటం జరుగుతుంది. అలా కాకుండా సొంతగా మేము తయారు చేసిన దాన్ని ప్రభుత్వ పరంగా వారు కనుక కొనుగోలు చేసినట్లయితే మాకు ఇంకా అధిక ఆదాయం వస్తుంది. దానివల్ల ఇంకా ఆర్థిక అభివృద్ధి చేకూరుతుందని దానికి ఏదన్నా మీరు అవకాశం కల్పిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ చే ఈ కరెంటు, ఉచిత కరెంటు కానీ, అమ్మకు అమ్మ ఈగ ది తల్లికి వందనం కానీ ఇవన్నీ కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఈ సంవత్సర కాలంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినందుకు ధన్యవాదాలండి.
Thank అమ్మా. ఏదైతే నువ్వు చెప్పావో కొంతమంది మీ అందరూ కూడా మాస్టర్ వీవర్స్ని పెట్టుకొని మీరు నేర్చినటువంటి వస్త్రాలను వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు అమ్మడం, వాళ్ళు వ్యాపారాలు చేయడం ఇవన్నీ చేశారు. రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని ఏ విధంగా మనకు ఆప్కో కూడా ఉంది, దాని ద్వారా కూడా అమ్ముతున్నాం. ఇంకా ఎఫెక్టివ్గా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది. డిజైన్ దగ్గర నుంచి మీరు అవసరమైతే ట్రేసబిలిటీ కూడా, ఎవరు ఏ ఇంట్లో నేస్తున్నారు అలాంటి మీ నిజమైన చరిత్ర కూడా పెట్టి చేయగలిగితే ఒక మానవత్వం కూడా వస్తుంది, కొనేవాళ్ళు కూడా కొంటారు, చాలామంది దీన్ని ప్రోత్సహిస్తారు. తప్పకుండా అన్ని వ్యవస్థలను స్ట్రీమ్ లైన్ చేస్తున్నా. ఇందులో చేనేత కార్మికులను ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని ఆధునీకరించే బాధ్యత మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తున్నా. నూటికి నూరు శాతం మీ జీవన ప్రమాణాలు పెంచడానికి ఏమేం చేయాలనో అన్నీ చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. Thank you అమ్మా.
నమస్తే సార్, నా పేరు బోదాటి శ్రీనివాసరావు, మంగళగిరి రత్నాల చెరువు నుంచి వచ్చాం సార్. మేము ముప్పై మూడు సంవత్సరాల నుంచి పాత మగ్గాల మీదే వర్క్ చేసుకుంటా ఉన్నాము. కొత్తగా మళ్ళీ ఏదన్నా డెవలప్మెంట్ పెరిగింది కాబట్టి మాకు ఏదన్నా కొత్తగా అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాం సార్.
అంటే ఏం చేస్తానంటావు?
కొత్తగా మిషన్ ద్వారా అట్లా వస్తున్నాయి కదా, అట్లా ఏదన్నా.
అంటే పవర్ లూమ్స్కి వెళదామనా?
కాదు సార్, మామూలుగా దీంట్లోనే స్టాండ్ మగ్గం మీదే మిషన్లు అవన్నీ వస్తున్నాయి కదా సార్, దాని గురించి సార్.
ఓకే. నువ్వు ఆధునీకరణ ఇప్పుడే నేను చూశాను, కొంతవరకు ఇక్కడ చేశారు. ఇంకా దీంట్లో ఏమేమి ఇంప్రూవ్ చేయగలుగుతాం అన్నీ ఆలోచించి అందరినీ కూడా ఆ వ్యవస్థలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. మోడర్నైజేషన్లో చాలా వరకు ఒకప్పుడైతే చాలా ఇబ్బందులు పడ్డాం. నేను చిన్నప్పటి నుంచి చూశాను. మామూలు గుంతలో కూర్చునేవాళ్ళు. ఆ గుంతలో అయితే వర్షాలు వచ్చిన తర్వాత మూడు నెలలు ఆ గుంతలో నీళ్లుంటాయి. ఆ నీళ్లుంటే దానివల్ల అవన్నీ తీసినా కూడా మళ్ళా అది ఎండాలంటే ఇంకొక రెండు మూడు నెలలు పట్టేది. దానికి ఆ రోజు కూడా నేను ఆలోచించింది, అందరికీ ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తే మీకు ప్రత్యేకంగా యాభై కేజీలు బియ్యం ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్న ప్రభుత్వం ఆ రోజులోనే తెలుగుదేశం ప్రభుత్వం. అంతేకాకుండా ఆ మగ్గాలు బాగా చెడిపోతాయి, దానికి కూడా డబ్బులు ఇచ్చాం. అక్కడి నుంచి మోడర్నైజేషన్ దిశగా తీసుకొచ్చాం. మీరు చెప్పినట్టన్నీ నాకు గుర్తున్నాయి. అందరికంటే ఎక్కువ ఆదరించింది చేనేత కార్మికులు తెలుగుదేశం పార్టీ అనేది నాకు ఎప్పుడూ గుర్తుంటుంది.
ఆ గుర్తింపును గుర్తుపెట్టుకొని మీకు న్యాయం చేసే బాధ్యత తీసుకుంటాను. Thank you.
ధన్యవాదాలు సార్. ఇక మనందరి అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ అత్యద్భుతంగా అమరావతిని తీర్చిదిద్దుతూ, అలాగే యువతకు నవతకు కావలసినటువంటి అనేక అవకాశాలతో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మనందరి ఆదర్శ నాయకులు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మన కోసం ప్రసంగించవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాను. మనందరి కరతాళధ్వనులతో ఆహ్వానం తెలియజేసుకుందాము.
ధన్యవాదాలు. సభకు అందరికీ నమస్కారాలు. గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు, సబిత గారు, ఈరోజు అడ్వైజరీగా పనిచేస్తున్నటువంటి గౌరవనీయురాలు మన చిత్ర సారీ సుచిత్ర ఎల్లా గారు, అదే సమయంలో సిసోడియా గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ, ఈ కార్యక్రమానికి వచ్చిన సోదరి సోదరులందరికీ, ప్రత్యేకంగా చేనేత కార్మికులందరికీ పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా.